టైం పాస్ కావట్లేదు. అబ్బా క్యారం ఉన్నది కదా. అబ్బా బబ్బీ అడున్నాడు, బబ్బీ అని ఫోన్ చేస్తా. హలో, ఎక్కడున్నావురా?
ఇట్లా కూర్చుందాం పాటు.
ఇట్లా ఉరుగుతారా?
ఉరుగు కూడా అవసరం లేదు, నువ్వు ఇటు కూర్చో. నాకెట్లా మరి అటు? అమ్మా. కాయలు పెట్టు, లేదా కాయలు నేను పెడితే. ఏంటి నీ సైకింగ్? సైకింగ్ ఇస్తా అంటే ఆడదా, లేకపోతే దెంగెత్తా నేను నుంచి.
ఓసలి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
నువ్వే చేయరా, నీ గదానికి ఏమున్నది, పోతాను. లంగాని తయారైతాను, ఆటరా ఆటరా అంటాను, బాగానే కొడతాను కదరా. అవునరా, వీడేంద్రా గీటొత్తాడు?
ఏమో, ఎందుకు వచ్చినట్టు ఫోన్.
ఒరే, ఆ పైసలు ఎట్టు పడి స్కామ్ చేయాలి.
వన్ పైసలు మనకి ఎందుకురా?
ఏం కాదురా, మనకి ఆడ రాదు, బెట్టేపిద్దాం, ఆడిపిద్దాం.
ఆడరా?
మనకి ఆడ రాదు.
50% అంటే ఆడదాం.
ఏ 50% ఏంద్రా?
మరి ఎంత ఇస్తావురా? 50-50 యారా?
పోయినా ఉన్నా నేనే పెట్టుకుంటా 30%.
30% ఆరా? మరి పోయినా నీదే మరి మొత్తం.
నాదే బాధ్యత.
పక్కా?
పక్కా.
సరే పట్టు.
అరే రే, ఇటుదా ఇటుదా ఇటుదారా.
సిద్ధు, ఇటు రారా రే.
ఏంటిదిరా? ఏందిరా?
ఎటు వచ్చినావు?
ఈ ఏమోరా, వచ్చిన, ఇల్లుకి వచ్చిన.
సరే కానీ ఓ బోర్డు ఆడుతుందా?
ఏ, నేను ఆడ.
ఏ, నువ్వు పెద్ద ఆటగాని, గది కూడా మర్చిపోయినావురా. ఏదో నీతో ఆడితే మాకన్నా ఆట వస్తుందని మేము అడుగుతా అంటే మొత్తం నువ్వు రారా అని.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
అవునారా? అంత ఆట కన్నారా?
ఎక్కడో కొడుతుంది సీనా.
ఆడతాం.
అరే మెల్లరా, బోర్డు అది. రే, ముగ్గురు ఉన్నాం, బోర్డు ఆడనీకి రాదు, పైసలు ఆడదాం.
పైసలు ఆడదాం కానీ మరి.
ఏ, నా దగ్గర లేవురా.
గది కూడా మర్చిపోయినావురా. నలుగురు ఇద్దరు ఉంటే బోర్డు ఆడతారు, ముగ్గురు ఉంటే పైసలే ఆడతారు.
అవునా? నిజమా?
గది కూడా మర్చిపోయినావురా. రే, నువ్వు ఎన్నెన్ని బెట్లు గెలిచినావు నీకు గుర్తులేదారా?
ఏ, ఆ,
ఇటు.
అవునరా.
రే బెట్ మాత్రం 500 500 రా.
ఏ ఉన్నాయిరా, ఉన్నాయి. ఆడదాం.
పని కొడతానా మరి?
నేను కొడతా.
అరే ఇప్పుడు వస్తాయని చెప్పినా కదా, మరి కొడతానా?
ఇప్పుడు వస్తుందిరా.
ఏ అయిపోయిందిరా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అరే
అరే దీన్ని కొట్టాలరా ఫస్ట్.
నీకు తెలియదా రా ఆట?
ఏ గుర్తుకున్నారా?
పడ్డది.
ఏయ్ 100 రూపాయలు నీకు తీసుకో.
నువ్వేరా సిద్ధు,
ఇల్లు ఉండాలా?
మమ్మల్ని అడుగుతావు,
వా
నువ్వేరా.
ఏ నేను నన్ను పడేస్తలేరు.
పడ్డది 5 రూపాయలు.
5 రూపాయలు.
పల్లె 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 కొడదాం.
పర్లే. రే గది తీసుకునేరా, ఏమో అది తీసుకుంటే ఫైన్ పెడతావురా.
నీకు వద్దేమో అని నేను తీసుకున్నా, నీకు వద్దేమో అని నేను తీసుకున్నా. నువ్వు 5 రూపాయలు పడితే తీసుకోలే.
ఒరే అది వద్దని కాదురా, అది పడేసినాక ఇంకో కాయిన్ పడేయాలి.
నీకు తెలియదా ఆట?
పడేయండి, అది తీసుకోవద్దు.
పని పడ్డది వానికి వద్దు, నాకు కావాలి.
ఏయ్ లేదు లేదు రే లేదు, ఫైన్ పెట్టు, ఫైన్ పెట్టు, ఫైన్ పెట్టాలి, ఫైన్ పెట్టాలి.
అరే అది పడేసినాక ఇంకోటి పడేయాలి. ఇదన్న ఇదన్నా ఆ ముట్టుకున్నది ఫైన్ పెట్టు, అది పెట్టాలి, ఫైన్ పెట్టాలి.
తీసుకో
ఫస్ట్ ఇది పెట్టు. కాయిన్ లేడు నేను ఇక్కడ పెట్టాను నీకు అసలు.
ఇంకా ఇగో తీసుకో, ఫైన్ తీసుకో,
కాయిన్ లే.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఏయ్ ఫైన్ పెట్టింది.
ఫైన్ తీసుకో.
5 రూపాయలకి ఓకేనా?
ఇప్పుడు నేను
వాని తర్వాత ఎవరు?
ఏ ఏ వీడు వీడు
ఏ ఎవరిని కొట్టింది వాళ్ళరా?
సరే నువ్వు కొట్టు.
ఫైన్ పెట్టిన వాళ్ళకి వాళ్ళు ఆడుకోవాలి అంతే.
ఫైన్
ఏ రెండు పడ్డాయి, రెండు పడ్డాయి,
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
రెండు పడ్డాయి.
రే
ఏ నా రెండు కాయలు పడ్డాయి, నా పైసలు నాకు, నువ్వు నాకు పైసలు.
పైసలు ఎక్కడి? ఫైన్ పెట్టిన అయిపోయింది.
రే ఫైన్
ఏ నా రెండు పడ్డాయి,
రెండు పడితే నీ రెండు కాయలు.
ఏ మంచి.
గేమ్ ఆడని
ఏ ఇప్పుడు రే
మరి ఇంతమంది ముట్టుకున్నందుకు ఫైన్ అయితే చెప్పు నీది.
ఇగో గిది తీసుకో,
అదేం తీసుకుంటాం రా.
అది తీసుకో. నేను గిది కొడతా ఇప్పుడు.
నువ్వేరా. ఇది ఆడరా, ఇది ఆడు. ఉన్నాయారా?
రెడ్ రెడ్ ఆడదాం, రెడ్ ఆడదాం,
ఆహా,
ఇది ఆడదాం.
రెడ్ పడ్డారా వానికి?
రెడ్ పడ్డది ఇంతసేపా?
బా ఎన్ని పడ్డాయిరా? బాగానే పడ్డాయిగా.
3 రూపాయలు, 3 రూపాయలు పడ్డాయి.
3 రూపాయలు ఎక్కడ? ఇవి ఆట ఆటనేరా.
బా దేవుని మొక్కొచ్చు. ఏ
కొట్టు.
అయిపోయింది ఆట. నా దగ్గర 15 రూపాయలు ఉన్నాయి.
15 ఎక్కడి? నీకు ఇంతకుముందు 500 నాయి.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఎక్కడి?
500 బెట్టు కడతానికి 500 జోలో పెట్టుకోలేదా ఇప్పుడు తీసుకొని?
ఎక్కడి?
బెట్టి పైసలు 500 అవి తీసినావు మళ్ళా.
పైసలు ఎక్కడి?
పైసలు ఎక్కడియా?
అరే మనం బెట్టి ఆడతాను కాదు, ఇంకా ఎంత పడ్డాయిరా
ఓ అమ్మా, ఇప్పుడు నా జోలు నుంచి 500 తీసి బెట్టు 1000 రూపాయలు ఇద్దరం కలిసి అని జోలో పెట్టుకున్నావు చూడు. 500 లోటు కొత్త లోటు చూడు.
అవన్నీ గీడికి ఎందుకు వచ్చిండ్రా?
పైసలు ఉంటాయి చూడు.
పైసలు
రే ఇంద్రా,
ఉన్నాయి. నీ అయ్యి
నా 500 నీ 500.
నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే.
పెట్టి బెట్టి ఆడతానా మనం?
బెట్ ఎక్కడ
బెట్టి పైసలు ఆడ పెట్టి నీకు ఎన్ని పడ్డారా?
పెట్టా? ఈ ఎవలి?
రే ఈ 500 నాకని తీసుకున్నావు నువ్వు, నీ 500 వెయ్యి.
నా 500.
లెక్క పెట్టి ఎన్ని పడ్డారా నీకు?
ఏ ఇప్పటి బెట్ అయిపోయినాయి, మళ్ళీ ఇప్పుడు ఎంత పెడదాం రా బెట్టు?
ఎంత? ఈ 500 500 అయితే లేట్ అవుతుంది రా. 1000 1000 పెడదాం.
1000 1000 పెడదాం.
ఏయ్ ఏయ్ కాదు, 2000 2000 పెడదాం. 2000 2000 పెడదాం.
2000 ఎందుకురా?
ఏ 2000 వద్దు కానీ 1500 పెడదాం రా.
నేనే ఈసారి 2000
1500 పెడదాం ఫిక్స్.
1500 ఎందుకురా?
లే, 2000.
1500 సర్లే, 1000 రూపాయలు తీరా, 1000 రూపాయలు
1000 రూపాయలు చాలు. 1000 రూపాయలు నీ 1000 వాని 1000 ఆడ పెట్టు.
అయ్యో 1000 రూపాయలు
ఇంకో ఇక్కడ పెడతాను. ఇక్కడనే పెట్టు, ఇక్కడనే పెట్టు, ఇక్కడనే ఇక్కడనే.
ఇక్కడనే పెట్టినా.
దమ్మి ఒక టైం పెట్టు. ఎంత ఉన్నారా ఇక్కడ?
ఏయ్
రూపాయి, 2 రూపాయలు, 3 రూపాయలు, 4 రూపాయలు.
4 రూపాయలు కాదురా, ఈ ఆటన ఆటనరా.
3 రూపాయలేరా అవి ఆటనేరా మళ్ళీ.
ఆడాను ఆడాను.
ముందు గేమ్ అయితే అయిపోయింది, ఆ పైసలు ముట్టినాయి.
నాకు
ఇప్పుడు సెకండ్ గేమ్
ఏ ఈ 4 ఉన్నాయి, 3 ఉన్నాయి. ఈ 4 ఉన్నాయి, 3 ఉన్నాయి.
ఇగో
రూపాయి.
నువ్వు పెట్టరా.
5 రూపాయలు పెడతారా?
5 రూపాయలు ఎట్లుంటే మళ్ళీ చేంజ్ తీసుకోవాలి.
తీసుకుంటా.
తీసుకో. వాడు 5 రూపాయలు పెట్టిండు,
నాకి నాకి.
నీ కాదు. వాడు 5 రూపాయలు పెట్టిండు, 2 రూపాయలు తీసుకున్నాడు. మొత్తం లెక్కేసుకో. 15 రూపాయలు, మన 9 రూపాయలు ఉంటాయి. 3 3 3.
నేను కొడతా.
నేను ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది మళ్ళా?
ఇందులో ఎవరికి తక్కువ పడితే వాళ్ళు ఓడిపోయినట్టు, మళ్ళీ వాళ్ళది పెట్టి ఇప్పుడు. కానీ తక్కువ పడితే
సరే, మీ తక్కువ పడతాయిరా, నాయి తక్కువ పడవు. మీ తక్కువ పడతాయిరా, నాయి తక్కువ పడవు. మీ తక్కువ పడదు.
అరే ఆడొచ్చు ఆడొచ్చు.
ఆడే కొట్టేది.
బా
కైనేంద్రా బాగా తిరుగుతుంది.
ఇదా ఏ
తిప్పిపెట్టు పడ్డదా?
ఏ పడ్డా కానీ రా.
చీ దాని తాత.
ఆగు, ఏంది?
ఏ లేదు, అది మళ్ళా కొడతాను.
నేను ముట్టుకోలే.
రెడ్ పడ్డా అది పడితే అయిపోతుంది
రెడ్ పడ్డది మనకి జ్యోతి.
కాదు. అది ఒక్కటైనా వాడే, లేకపోతే ఇక నువ్వు మ్యాచ్ ఉండదు ఇక.
దీన్ని నేను మళ్ళా నా క్యాష్.
ఏ ఒరే రే రే
రే ఇంకా లోపలికాను.
రే, మళ్ళీ ఆడదాం, మళ్ళీ ఆడదాం.
మళ్ళీ ఎక్కడిది అసలు? ఇంట్లో నుంచి మీ అమ్మ పంపిన నువ్వు ఎందుకు వచ్చినావు ఇప్పుడు?
నిజమేరా.
అదే ఎందుకు వచ్చినా నేను? మా అమ్మకు ఫోన్ చేస్తే ఎందుకు వచ్చినా నేను?
చెయ్యి, ఎందుకు వచ్చినావు చెయ్యి.
చేయి దబ్బిన చేయి కనుక్కో, లేట్ అవుతుంది మరి. అమ్మ నీకోసం వెయిట్ చేస్తాను కావచ్చు, పోరా అదిగా.
హలో అమ్మా, నేను ఎందుకు పోయింది ఇటు? సీదరా ఆయన వాళ్ళు?
నేనే రే సీదర్ అంటే నేనేరా. నన్ను కూడా మర్చిపోయినారా?
సరేనా.
నా పేరు ఎందుకు రో?
మా అమ్మ కూలి పైసలు ఇయ్యి అన్నదిరా. పోతా ఇప్పుడు నాకు ఇచ్చిన కదరా,
మరి అయ్యో
ఎప్పుడు
ఎప్పుడు ఇచ్చినావు?
ఇప్పుడు ఇచ్చిన కదరా.
చల్ carromboard ఆడినా బెట్టు పైసలు అయ్యి.
అది బెట్టు మన ఆడిన పైసలు.
నా క్యారం బోర్డే ఆడరాదు, నా క్యారం బోర్డే ఆడరాదు.
carromboard ఆడరాదా?
ఏదో చూస్తానికి వచ్చిన మీరు
అరే నువ్వు ఆడినావురా అవి.
రే ఏంద్రా వాడు?
అరే
నేను ఇచ్చిండ్రా. నా carromboard ఆడరాదు, నీ చూస్తానికి వచ్చిన.
అరే
నా carromboard ఆడరాదు, నీ చూస్తానికి వచ్చిన.
అరే
రే డబ్బులు నువ్వు ఫస్ట్.
లేదు పో, మా అమ్మ రమ్మంటాను అసలే.
ఏంద్రా వాడు?
అరే వాడు ఇచ్చిన 2000 ఉన్నాయి చూసుకోరు ఒకసారి. నన్ను చూస్తే 2000 ఉన్నాయి ఇవి.
చూడరా ఒకసారి. ఉన్నాయి.
అయ్యోరా
రే 500 ఏం తీసుకున్నావురా?
ఇప్పుడు మన 30% వద్దా నాకు? ఇప్పుడు మన 30% వద్దా నాకు?
30% ఎక్కడరా?
30% ఇంకా నాకు 200 వస్తుంది మళ్ళీ నాకు అవి.
అబ్బా వీడు మతి మారిపోవడానికి వీని పైసలన్నీ నేను మెల్లగా దొబ్బుదామని చూస్తే వాడు నన్ను ఏం మోసం చేసిండు. వీడు 30% అని 500 దేని. ఇప్పుడు మా అవ్వకి ఎట్టియాలనో ఏందో, వాడిని మోసం చేద్దామని చూస్తే నన్ను ఏం మోసం చేసిండు.